విశాఖ జిల్లా పాతగాజువాక జంక్షన్లో ట్రాఫిక్ టచ్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని నగర పోలీసు కమిషనర్ రవిశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో అనేక మంది ప్రమాదాలకు గురవుతున్నారని, చాలా మంది దివ్యాంగులుగా ఉండిపోతున్నారని, వాటిని అరికట్టేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని ఆయన అన్నారు.
రోజు రోజుకి పెరుగుతున్న జనాభా, అలాగే పెరుగుతున్న వాహన రద్దీ దృష్టిలో పెట్టుకొని ప్రతిరోజు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో విశాఖపట్నం సిటీలో వినూత్నంగా కొన్ని కార్యక్రమాలు ఇటీవల కాలంలో మనం మొదలుపెట్టినాము. దాని భాగంగా వీల్ ఇటీవల కాలంలో మనం మొదలుపెట్టినాము. అన్అథరైజ్డ్ పార్కింగ్, అనధికృత పార్కింగ్ ప్లేస్ లో ఎవరు బండి పార్క్ చేస్తారో అందరినీ వీల్ లాక్ ద్వారా ఒక క్రమబద్ధీకరణ కింద తీసుకురావడం ఉద్దేశంతో మనము ఈ వీల్ లాక్ ప్రోగ్రామ్ అనేది పెట్టిన తర్వాత ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. సో ఈ ప్రోగ్రామ్ ఎలాంటిది ఇంకా కొన్ని ఏరియాలు కూడా మనం సిటీ మొత్తం అంతా కవర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీల్ లాక్ ప్రోగ్రామ్ అనేది మనం గత వారం నుంచి ఏం మొదలు పెట్టినామో అది కొనసాగుతుంది. దాన్ని ప్రజలందరూ గమనించి పోలీసుతో సహకరించాలి. రెండో అతి ముఖ్యమైన ఆ programme intensive drunk and drive test అనేది ఈ సిటీలో మొదలు పెట్టినాము. గత 2 వారం నుంచి 600 మంది పోలీసులతో, civil police, traffic police, home guards, AR సిబ్బందితో దాదాపు 75 పాయింట్స్ వీకెండ్ లో, వీక్ రోజు 30 పాయింట్, వీకెండ్ లో సాటర్డే సండే 75 పాయింట్స్, సిటీ అంతా ఎక్కడ చూసినా పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారని ప్రజల ఒక భయం రావాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వీకెండ్.
విశాఖపట్నం సిటీలో traffic stretch management focused approach అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మన AP chamber of commerce Vizag chapter వాళ్ళ సహాయంతో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. విశాఖపట్నం సిటీలో దాదాపు ఎవ్రీ డే ఒకరు ఇద్దరు ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా దానికంటే 3 times more number of people are getting injured every day on the roads in Visakhapatnam city. ఈ డేటా అంతా కూడా అనలైజ్ చేసుకొని డేటా అంతా కూడా మన విశాఖపట్నం సిటీ మ్యాప్ లో మ్యాపింగ్ చేయడం జరిగింది. మ్యాపింగ్ చేసిన తర్వాత ఈ యాక్సిడెంట్ ప్రోన్ స్ట్రెచెస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు షీలానగర్ టు గాజువాక ఇది ఒక యాక్సిడెంట్ ప్రోన్ జోన్ ని ఐడెంటిఫై చేసి ఈ యాక్సిడెంట్ ప్రోన్ జోన్ లో దాదాపు 15 మంది వాలంటీర్స్ ని కూడా రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా intensive training on first aid, breath analyzers ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలా, వీల్ లాక్స్, తర్వాత ట్రాఫిక్ చట్టాలు అన్నిటి మీద కూడా 45 days intensive training ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకు మోటార్ సైకిల్స్ అన్ని కూడా ఇచ్చినాము. ఈరోజు వాళ్ళు ఈ స్ట్రెచెస్ ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. తర్వాత strict law enforcement will be done. అదేవిధంగా డ్రైవర్స్ కు కూడా వాళ్ళని దించి ర్యాండమ్ గా వాళ్ళ బ్లడ్ ప్రెషర్, తర్వాత I test అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. So and wash and go also, ఇటువంటి ప్రిన్సిపల్స్ అన్ని కూడా ఈ స్ట్రెచ్ మేనేజ్మెంట్లో భాగంగా తీసుకువెళ్ళేసి యాక్సిడెంట్ ఫ్రీ జోన్గా దీన్ని తీసుకువెళ్ళాలని మా యొక్క కృషి అండి. Thank you.
ఒక సెక్టరల్ అప్రోచ్ కింద ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ప్రోగ్రామ్ని గౌరవనీయులు సిపి ఏ రవిశంకర్ ఐపీఎస్ గారు ప్రారంభించారు. ఆ ప్రోగ్రాంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకరించారు. ఈ ప్రోగ్రాము షీలానగర్ నుంచి ఓల్డ్ వరకు ప్రోగ్రామ్ ఉంటుంది. దీంట్లో 15 మంది వాలంటీర్లు పెడతాము. వాళ్ళంతా కూడా మనకి ట్రాఫిక్ని రెగ్యులేట్ చేస్తారు, ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఎటువంటి గొడవ లేకుండా ట్రాఫిక్లో యాక్సిడెంట్ జరగకుండా కాపాడతారు. ఈ ప్రోగ్రాం అంతా సహకరించవలసిందిగా మన వైజాగ్ని ప్రమాదరహిత ప్రాంతంగా చూడాలని కోరుతున్నాను. Thank you very much.